Hello friends, welcome to our channel Bobby all in one videos. ఇది నా ఛానల్ పేరు. BOBY Bobby అని కొడితే సరిపోతుంది. మళ్ళీ వేరే వాళ్ళకి BOBBY అని ఉంది, అది కొడితే హిందీ ఛానల్ వెళ్ళిపోతుంది. అలా కాకుండా BOBY అని కొడితే వస్తుంది. Bobby all in one channel అన్నమాట. Bobby all in one video అని కొడితే చాలు, Bobby all in one video. ఇక వీడియోలోకి వెళ్ళిపోతాం. కనుమ పండుగ శుభాకాంక్షలు. అయిపోయింది సరదాలు మొత్తం 3 రోజులు 3 పండుగలు వచ్చినాయి. ఇంతకంటే గొప్ప పెద్ద పండుగ ఇంకోటే ఉండదు. చూడ చాలా సంతోషం. ఏంటి సో ఈ రాళ్ళన్నీ అమ్మకానికి ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే సంప్రదించండి. చూడండి, పచ్చరాళ్ళు బ్రహ్మాండంగా ఉన్నాయి. ఇందులో పచ్చలు ఉన్నాయి, మీకు అర్థమవుతుందా చూడండి ఒకసారి. సో మీకు కావాలంటే కేజీ లెక్కన ఇచ్చేస్తారు, కొనుక్కోండి. చాలా తక్కువలో ఇచ్చేస్తారు. పచ్చలు ఉన్నాయి, ఎరుపులు ఉన్నాయి, అనేక రకమైన రాళ్ళు ఉన్నాయి, మంచి మంచి రాళ్ళు ఉన్నాయి. ఇవన్నీ చేపల తొట్లు వేసుకోవచ్చు, ఇంటి బయట గుమ్మాలకి డెకరేషన్ పెట్టుకోవచ్చు. తర్వాత ఇంతకుముందు గాజు పెంకులు, సీసా పెంకులు వేస్తారు కదా, ఇప్పుడు అలా కాకుండా ఈ రాళ్ళు చక్కగా అందంగా మన గేట్ కూడా పెట్టుకోవచ్చు. ఎదుర మనం నడిచేటప్పుడు మెట్లు ఉంటాయి కదా, మెట్లు కూడా వేసుకోవచ్చు. ఎదుర కార్పెట్ మ్యాట్ లాగా వేసుకోవచ్చు. అంత చక్కగా ఈ రాళ్ళు ఉన్నాయి. మీకు కావాలంటే సంప్రదించండి. ఈ నెంబర్ నా దగ్గర ఉంది, ఇస్తాను. లేదు కావాలంటే నా ద్వారాగైనా కానీ మీకు వీటిని ఇప్పిస్తాను. ఇందులో పచ్చరాళ్ళు ఉన్నాయి, ముఖ్యంగా కటింగ్ చేసుకుంటే బ్రహ్మాండంగా ఉంటాయి. సో ఎన్ని రాళ్ళు గుడిమెట్లలోనే దొరికినాయి వీళ్ళు. గుడిమెట్ల, పరిటాల, గుడిమెట్లు ఎక్కువ రాళ్ళు దొరికినాయి వీళ్ళకి. విశాఖపట్నం దగ్గర రాళ్ళు దొరికినాయి, విశాఖపట్నం ఆ ప్రాంతంలోనే. మొన్న వెళ్ళారు, ఒక 15 రోజులు క్యాంపస్ పండగకి ముందు వచ్చారు. ఇక బ్లాక్ stones ఉన్నాయి ఇక్కడ చూసారా, మొత్తం బ్లాక్లు. సో ప్రతి రాయ చాలా విలువైన రాయే. ఇదిగోండి ఇక్కడ బ్రౌన్ మొక్కలు, మెరూన్ కలర్ మొక్కలు, మెరూన్ కలర్ మొక్కలు, బ్రౌన్ మొక్కలు, బ్లాక్లు, గ్రీన్లు, అలాగే మొత్తం చాలా రకాల రాళ్ళు వీరి దగ్గర ఉన్నాయి. సో మీకు కావాలంటే సంప్రదించండి. తర్వాత ఇది ఒక సోదరుడికి గుడిమెట్టలో దొరికింది రాయ. ఈయన మార్కాపురం వాస్తవ్యుడు. వీరి దగ్గర కూడా కొన్ని కేజీల రాళ్ళు ఉన్నాయి, వీరు కూడా అమ్ముతారు. మీకు ఏమైనా కావాలంటే సంప్రదించండి. అయితే ఇది సూది ముక్క రాయ కాలిపోయింది. ఎందుకు కాలిపోయింది అన్నది ఇప్పటికే ఇది అర్థం కాదు. సో తర్వాత ఈ ఈ రాయి ఏంటంటే ఇది శ్రీరాంపురంలో దొరికింది. ఇది సెరెండిపైట్ రాయి ఇది అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే చెక్ చేయాలి. దీని హార్డ్నెస్ వచ్చి 5.5 to 6 ఉంటుంది, కానీ చాలా కాస్ట్లీ రాయ అది. కానీ సెరెండిపైట్ అయితే ఈ సెరెండిపైట్ అన్నది 1800 సంవత్సరంలో కనుక్కున్నారు. కటింగ్ చేసిన తర్వాత చాలా అందంగా ఉంటుంది. సో మామూలుగా ఉండదు ఈ రాయ. అయితే ఇది జంప్ స్టోన్గా అయితే పరిణమించలేదు, ఎందుకంటే దీన్ని కనుక్కున్నది తర్వాత కనుక్కున్నారు. సో ఇలాంటి రాళ్ళు బ్రహ్మాండంగా ఉంటాయి. ఈ రాళ్ళలోనే సెరెండిపైట్లో గ్రీను, బ్లూ, ఎల్లో ఉండదు, గ్రీను, బ్లూ ఇంకా వేరే కలర్స్ ఉంటాయి. నేను చూసింది ఆ గ్రీను, బ్లూ ఆ రెండే చూసాను. చాలా అద్భుతంగా ఉంటాయి. హార్డ్నెస్ కూడా 5.5 to 6.5 మధ్యలో ఉంటుంది. కానీ రేటు మాత్రం డైమండ్ దగ్గరగా, అంటే ఇండియాలో లేదు కానీ అవుట్ ఆఫ్ కంట్రీలోనే ఉంది. అయితే ఈ రాళ్ళు మనం అమ్మాలంటే ఇలా ఎవరు కొనరు. కటింగ్ చేయించుకొని చెక్ చేయించి రిపోర్ట్ తోటి కటింగ్ చేయించుకొని అమ్మాలి. కటింగ్కి కూడా ఎక్కువ రేటు ఉంటుంది, చాలా రేటు ఉంటుంది కటింగ్కి. ఈ రాయ జొన్నగిరి ప్రాంతంలో కింబర్లో, జొన్నగిరి ప్రాంతంలో దొరికింది. కింబర్ స్టోన్ ఇది. కింబర్ స్టోన్లోనే అనేక రకమైన క్రిస్టల్ మొక్కలు, డైమండ్ మొక్కలు కూడా ఉన్నాయి. అయితే వారు మనకు పెట్టారు అవి. కాకపోతే వాళ్ళు ప్రత్యేకంగా క్లారిటీగా ఇది తీయలేదు, ఎందుకంటే ఇది వెలుతురులో తీయాలి, క్లారిటీగా దగ్గర జూమ్ చేసి తీయాలి. ఆ కింబర్లో ముక్కలు కనబడుతున్నాయి చూసారా, వాళ్ళు మీటర్ పెడుతుంటే హార్డ్నెస్ 10 వస్తు పరిగెడుతుందంట. అందుకని దీన్ని డైమండ్గా నేను చెప్పాను. ఓకే, 10 పరిగెడితే డైమండ్ కింద అనుకోవాలి మనం. సో ఇలాంటి ఏమైనా మీకు దొరికితే మీరు వదలొద్దు జొన్నగిరిలోనే. ఈ రాయ మన గుడిమెట్ల దగ్గర దొరికింది. ఈ రాయ రామన్నపేట. సో షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.